ఆ సౌండ్ ఎందుకు అమ్ములు వెనక? ఆ?
బాగుంటుంది. మ్యాగీ బాగా బాగుంది. బాగా రెండు కాదు, ఎక్సలెంట్ కాదు, గుడ్, వెరీ గుడ్.
బుచ్చి ఆ? ఆ? తింటున్నావు మింగుతున్నావు అమ్ములు?
కాలింది.
బాగా కాలిందా? స్లోగా తిను, కంగారు ఏం లేదు, ఫైవ్ మినిట్స్ లేట్ అవుతుంది. అలా కాల్చుకోవాలా నోరు? ఎందుకు అంత ఆత్రం?
ట్యూషన్ లేట్.
ట్యూషన్ లేట్ అవుతుందా? త్వరగా రెడీ అవ్వచ్చు కదా.
వచ్చిందే సిక్స్కి.
వచ్చిందే సిక్స్కైనా మాకు అనవసరం అదంతా.
అయితే
అయితే
హాఫ్ అన్ అవర్ వెళ్ళిపోవాలా?
ఆ, స్నానం ఒక పది నిమిషాలు, టైం పాస్ ఒక పది నిమిషాలు.
టెన్ మినిట్స్ తిన్నాను, ట్వంటీ మినిట్స్ మొత్తం సిక్స్
ఉహు. బొట్టు పెట్టుకోవాలి నువ్వు ఇంకా. ఉమ్. అమ్ములు ఆ? ఆ? బాయ్ బాయ్.
తీసుకో నీ lunch box.
Bye
పా. I don't talk.
Ammulu, bye రా.
I don't talk.
Why?
That's all. I don't know. I don't know.
What?
I don't know. I will write and
Ammulu, slate ఎందుకు అమ్ములు? స్లేట్ ఎందుకే?
ఆడుకుంటా.
ఏం ఆడుకుంటావు? I don't talk with you with my mom. ఎందుకు? నేనేం చేశానే?
I don't know. Bye.